అన్నిసార్లు పెద్ద సినిమాలే వచ్చి ఇండస్ట్రీని ఆదుకోవడం అంటే కష్టమే. పైగా భారీ సినిమాల సక్సెస్ రేట్ కూడా తక్కువే. అలాంటి సమయంలో చిన్న చిన్న సినిమాల వాల్యూ ఇండస్ట్రీకి తెలుస్తుంది. ఖాళీగా పడిన థియేటర్స్కి కళ తీసుకొచ్చేది ఈ లో బడ్జెట్ సినిమాలే కదా. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ ఏడాది చిన్న సినిమాలు కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి.
2024లో గుంటూరు కారం, కల్కి మినహా పెద్ద సినిమాలు పెద్దగా రాలేదు. ఇందులో కల్కి 1100 కోట్లు వసూలు చేయగా 200 కోట్ల క్లబ్లో చేరిపోయింది గుంటూరు కారం. ఈ రెండు మినహా 2024ను కాపాడుతున్నది పూర్తిగా చిన్న సినిమాలే. సంక్రాంతికి వచ్చిన హనుమానైనా, సమ్మర్లో వచ్చిన టిల్లు స్క్వేర్ అయినా సేవియర్స్ మాత్రంలో బడ్జెట్ సినిమాలే. కల్కి తర్వాత కళతప్పిన బాక్సాఫీస్ను సరిపోదా శనివారంతో గాడిన పెట్టారు నాని. ఈ భారీ సినిమాల మధ్యలో బడ్జెట్తో వచ్చిన కమిటీ కుర్రోళ్లు కుమ్మేశారు. యదువంశీ తెరకెక్కించిన ఈ చిత్రం ఆగస్టు 9న విడుదలైంది. నిహారిక నిర్మించిన కమిటీ కుర్రోళ్లు బయ్యర్లకు లాభాల పంట పండించింది. అలాగే ఆగస్టు 15న వచ్చిన ఆయ్ కూడా డబుల్ బ్లాక్ బస్టరే. కమిటీ కుర్రోళ్లు, ఆయ్ మాత్రమే కాదు, మొన్నొచ్చిన 35, గత వారం విడుదలైన మత్తు వదల్రా 2 కూడా మంచి విజయం అందుకున్నాయి. మరీ ముఖ్యంగా మత్తు వదల్రా 2 అయితే 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. త్వరలోనే శ్రీ విష్ణు స్వాగ్, మ్యాట్ 2 లాంటి క్రేజీ సినిమాలు రాబోతున్నాయి. మొత్తానికి ఈ చిన్న సినిమాలే బాక్సాఫీస్ను కాపాడుతున్నాయి.